గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలంలోని కొల్లిపర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 6వ తరగతి నుండి 10వ తరగతి బాల బాలికలకు ఉచిత కంటి పరీక్షలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది మరియు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ZADNHPNTUHX
ఆ తర్వాత
UAZRFDT.
ఇది మొత్తం క్లాస్ చేసుకుని మొత్తం సరిపోతుంది. 180 180 అవుతుంది. కొల్లిపర జడ్పీ హై స్కూల్లో పిల్లలందరికీ కూడా దృష్టి దోషం పరీక్షలు చేయడం జరిగింది. మొత్తం పిల్లలందరూ 180 మందిని పరీక్ష చేస్తే వారిలో 10 మందికి అద్దాలు, కళ్ళజద్దాలు అవసరం అనేది నిర్ధారించడం జరిగింది. వారందరికీ కూడా త్వరలో కళ్ళజోళ్ళు అందజేస్తాం. గుంటూరు డిబిసిఎస్ తరఫున, డిస్ట్రిక్ట్ బ్లైండ్నెస్ కంట్రోల్ సొసైటీ, జిల్లా అంధత్వ నివారణ సంస్థ తరఫున కళ్ళజోడు అందజేయడం జరుగుతుంది. ఓకేనా?